నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Rahul Gandhi vote Chori toolkit ఒక అంతర్జాతీయ కుట్ర. ఈ వీడియో చూసిన తర్వాత మీరే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటమి తర్వాత రాహుల్ గాంధీ మళ్ళీ ఓట్ దొంగతనం కథనాన్ని మొదలుపెట్టారు. 2025 ఆగస్టు 7న ఆయన మీడియా ముందుకొచ్చి ఎన్నికల్లో ఓట్ చోరీ జరిగిందని సంచలన ప్రకటన చేశారు. ఈ ప్రకటనలకు మద్దతుగా తమ పార్టీ అధికారిక వెబ్సైట్లో ఇంగ్లీష్, హిందీ మరియు కన్నడ భాషల్లో కొన్ని పీడిఎఫ్లను విడుదల చేశారు. ఈ మొత్తం వ్యవహారాన్ని లోతుగా పరిశీలించగా ఇది కేవలం దేశీయ ఆరోపణ కాదని, దీని వెనుక ఒక అంతర్జాతీయ కుట్ర ఉందని నిరూపితమైంది. ఈ పత్రాలను మయన్మార్ నుంచి అప్లోడ్ చేశారు. ఇది రాహుల్ గాంధీ విదేశీ సంబంధాలపై కొత్త సందేశాలను సృష్టిస్తోంది. కుట్రలో కీలక పాత్రలు మరియు కనెక్షన్లు కనిపిస్తున్నాయి. రాహుల్ గాంధీకి సొంతంగా కొత్త కథనాలను సృష్టించే మానసిక సామర్థ్యం లేదని విమర్శకులు గట్టిగా పేర్కొంటారు. దీనికి స్పష్టమైన రుజువు ఆయన ప్రొజెక్టర్ పవర్ ఆగి స్క్రీన్ పనిచేయడం మానివేసినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోవడం. ఈ పరిస్థితిలో ఆయనకు విదేశాల నుంచి సహాయం తప్పనిసరి అవుతోంది. ఆయన అమెరికాలోని కళాశాలలో, కేంబ్రిడ్జ్ క్యాంటీన్లో లేదా ఇతర విదేశీ వేదికలతో భారతదేశ ప్రజాస్వామ్య హత్య చేయబడుతోంది మరియు యూరప్, అమెరికా చూస్తున్నాయి, అవి ఎందుకు ఏమీ చేయడం లేదు అని ప్రశ్నిస్తున్నప్పుడు విదేశీ శక్తులు తన కలను నెరవేర్చడానికి సహాయం చేస్తారని ఆయన ఆశిస్తున్నారు. ఆయన కల ఏమిటంటే ఎన్నికల్లో గెలవకపోతే దేశంలో అస్థిరత సృష్టించి ఇతర మార్గాల ద్వారా అధికారంలోకి రావడం. ఈ కుట్రలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ప్రముఖ CNN విలేకరి సున్నీనా ఉదాస్. రాహుల్ గాంధీతో ఆమెకు ఉన్న సాన్నిహిత్యం గురించి విస్తృతమైన వార్తలు ప్రచారంలో ఉన్నాయి. నేపాల్లోని ఒక డిస్కో క్లబ్లో వారిద్దరూ కలిసి పార్టీ చేసుకున్నారన్న వార్తలు ఈ అనుమానాలను మరింత బలపరుస్తున్నాయి. సున్నీనా కుటుంబానికి మయన్మార్తో గట్టి సంబంధాలున్నాయి. ఆమె తండ్రి ప్రొఫెసర్ భీమ్ ఉదాస్ మయన్మార్లో చాలా కాలం పాటు ఆహార భద్రతా కార్యక్రమాలకు జాతీయ ఇన్ఛార్జ్గా పనిచేశారు. ఆ తర్వాత నేపాల్ కమ్యూనిస్టు ప్రభుత్వం ఆయనను మయన్మార్కు రాయబారిగా నియమించింది. సున్నీనా ఉదాస్కి కూడా మయన్మార్లో ఒక ఇల్లుంది. ఆమె అద్భుతమైన ప్రజెంటేషన్లు చేయడంలో నిపుణురాలు. గతంలో చైనా రోడ్ ఇనిషియేటివ్కు అనుకూలంగా CNNలో ఒక విస్తృతమైన కథనాన్ని ప్రచురించారు. ఈ అంశాలన్నీ ఆమె పాత్రపై అనుమానాల్ని బలపరుస్తున్నాయి. ఇక మెటాడేటా పరిశోధనతో బయటపడిన నిజాలు. ఇక కురుపించ్ బృందం చేసిన పరిశోధన ఈ కుట్రను వెలుగులోకి తెచ్చింది. రాహుల్ గాంధీ అప్లోడ్ చేసిన 3 పీడిఎఫ్ల మెటాడేటాను లోతుగా పరిశీలించిన ఆ ఫైల్ మయన్మార్ టైమ్ జోన్ అంటే 6:30 MMTలో తయారు చేయబడినాయని స్పష్టమైంది. ఈ ఫైళ్లను అడోబ్ ఇలస్ట్రేటెడ్ సాఫ్ట్వేర్ ఉపయోగించి సృష్టించారు. ఈ సాఫ్ట్వేర్ ఫైల్ తయారైన సిస్టమ్ యొక్క స్థానిక సమయాన్ని రికార్డ్ చేస్తుంది. ఈ పీడిఎఫ్ల తయారీకి కేవలం కొన్ని సెకండ్ల సమయం మాత్రమే పట్టింది. ఉదాహరణకు ఇంగ్లీష్ పీడిఎఫ్ 29 సెకండ్లలో, హిందీ పీడిఎఫ్ 31 సెకండ్లలో, కన్నడ పీడిఎఫ్ 37 సెకండ్లలో తయారయ్యాయి. ఇది ఒకే సిస్టంలో వేగంగా తయారు చేయబడిన సాక్ష్యాల ఫ్యాక్టరీ అని సూచిస్తుంది. ఈ పీడిఎఫ్లను గూగుల్ డ్రైవ్ ద్వారా షేర్ చేయడం వల్ల వాటి మెటాడేటా అలాగే ఉండిపోయింది. దీంతో ఈ పత్రాలు భారతదేశంలో తయారు కాలేదని రుజువైంది. రాజకీయ కోణం మరియు భవిష్యత్తు వ్యూహాల గురించి ఒక్కసారి ఆలోచిస్తే ఎన్నికల్లో గెలవలేకపోతే ఇతర మార్గాల ద్వారా అధికారాన్ని చేజిక్కించుకోవడం ఆయన స్వప్నం. గతంలో జరిగిన షాహీన్బాగ్ రైతు ఉద్యమం, రెజ్లర్ల ఉద్యమం, ఈవీఎం హ్యాకింగ్ కథనం వంటి అనేక ఉద్యమాలకు ఈ బృందం మద్దతు పలికింది. ఈ ఉద్యమాలన్నీ ఒకే ధోరణిలో దేశంలో అస్థిరత సృష్టించే లక్ష్యంతో జరిగాయి. ఇప్పుడు ఓట్ చోరీ కూడా అదే కోవలోకి వస్తోంది. ఈ కథనం యువతను రెచ్చగొట్టడం, విద్యార్థులను రోడ్ల మీదకి తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకుంది. దీనిలో భాగంగానే సోషల్ మీడియా నిపుణులు యువకులను మీ రక్తం ఎందుకు ఉడకడం లేదు అంటూ రెచ్చగొట్టే కథనాలను ప్రచారం చేస్తున్నాయి. ఒక విద్యార్థి తన షూలో పొగబాంబుతో పార్లమెంట్లోకి ప్రవేశించిన పోలీసులు ఏమీ చేయరని వారికి తెలుసు. వారతన్ని భగత్ సింగ్గా మార్చి ప్రచారం చేస్తారు. అంతర్జాతీయ ప్రయాణాలు మరియు అనుమానాలు. రాహుల్ గాంధీ తరచుగా విదేశీ పర్యటనలకు వెళ్తారు. ఏడాదికి దాదాపు 60 విదేశీ పర్యటనలు చేయడం అనేక అనుమానాలను సృష్టిస్తోంది. ఈ పర్యటనల వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటి? ఎవరిని కలుస్తున్నారు? ఏ విషయాలు చర్చిస్తున్నారు అనేవి రహస్యంగానే ఉన్నాయి. థాయిలాండ్లోకి భారతీయ పాస్పోర్ట్తో ప్రవేశించి బ్రిటిష్ పాస్పోర్ట్తో బయటకు వెళ్లడం వెనుక ఉద్దేశం ఏమిటని ఒక తీవ్రమైన ప్రశ్న తలెత్తుతుంది. మయన్మార్, మలేషియా, థాయిలాండ్ లాంటి దేశాలలో భారత వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ నాయకులు ఈ కార్యకలాపాలలో భాగమవుతున్నారు అనేది ఒక తీవ్రమైన ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ మొత్తం కథనం ఒక విదేశీ ప్రాజెక్ట్ అని స్పష్టమవుతుంది. ఇది ఒక రకంగా ప్రజాస్వామ్యానికి మరియు భారతదేశానికి ఒక పెద్ద ప్రమాద ఘంటిక అని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. కాంగ్రెస్ మద్దతుదారులు పార్లమెంటుకు నిప్పు పెట్టాలని కోరుకుంటున్నారని, రాహుల్ గాంధీ స్వయంగా ఆ మంటలను రాజేయడానికి ముందుకు రాకుండా ఇలాంటి కథనాల ద్వారా యువతను రెచ్చగొడుతున్నారని విశ్లేషకులు అంటున్నారు. మొత్తం మీద రాహుల్ గాంధీ కాంగ్రెస్ మరియు వారి మద్దతుదారులు ప్రజాస్వామ్యానికి సముద్రం మధ్యలో ఉన్న ఒక రంధ్రం ఉన్న పడవలాగా ప్రమాదకరమని ఈ మొత్తం కథనం స్పష్టం చేస్తుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఇది ఒక అంతర్జాతీయ కుట్రలాగా, ఆ కుట్రలో రాహుల్ గాంధీ భాగస్వామ్యం ఉంది అనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం. R voice, R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.